హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్, అదే ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఆల్రెడీ బాండి పెట్టేసి ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇది దొండకాయ ఫ్రై కదా, సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇటు గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా మనం ఒకసారి దీన్ని కలిపేసుకుందాము. నెక్స్ట్ దొండకాయ వేసేసుకోవాలండి. అది ఫ్రై అయిపోయింది. ఒకసారి మనం ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. ఇందులో అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇది కూడా ఒకసారి మనము కలుపుకుందాము. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుందామండి. ఆ మూత ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నానండి. బాయిల్ అవుతుంది. చాలా ఇది కుక్ అయిందండి. ఇప్పుడు వీటిలో వేసుకోవాల్సింది ఇంగ్రీడియంట్స్ నేను చూపిస్తున్నాను. సాల్ట్ అండి, టేస్ట్కి తగ్గట్టు. ఆల్రెడీ నేను వేసేసాను, అది చెప్పలేదు. వచ్చేసి కారం పొడి అండి. కారం పొడి వచ్చేసి ఒక స్పూన్ వేసుకున్నానండి. ఫైనల్గా మనం మూత ఓపెన్ చేసుకుని ఒకసారి కలిపి చూపిస్తున్నాను. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ అయిందండి, అంటే చక్కగా బాయిల్ అయింది. లైట్ కొద్దిగా మాడినట్టుగా అనిపిస్తుంది కదా, కానీ అలా ఏం ఉండదండి. ఎందుకంటే నేను వాటర్ ఏం పోయలేదు దీంట్లో. వాటర్ పోయకుండా ఇది ఫ్రై లాగా చేస్తున్నాను. కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే మన కర్రీ ప్రాసెస్ అయిపోయిందండి. చాలా సింపుల్ కదండి, సింపుల్గా అయిపోయింది దొండకాయ ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ మసాలాలు ఏమీ వాడలేదండి, సింపుల్గా మనం ఎవరైనా చేయొచ్చు. ఓకే అండి, thank you. Curry అయితే అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క టూ మినిట్స్ ఉంచేసుకొని గ్యాస్ కట్టేయాలి, అంతే. చూసారు కదండి, thank you.